హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సంక్రాంతి స్పెషల్ నాటుకోడి రాగిసంకటి ముద్ద చేద్దాం రండి.
ఈ సంగటి ముద్ద.
ఆ కోళ్ళు కూడా సంతోషపడుతున్నాయి ఫ్రెండ్స్, మమ్మల్ని కొయ్యండి కొయ్యండి అంటున్నాయి.
చూసుకుంటున్నారా?
తినమంటే తింటాను.
పీకురా మంచిగా.
చలికి అంత రుచి రుచి అయింది.
తొందర పోయి మంచిగా పెట్టు.
5-6 అవుతుంది. ఇంకో రెండు.
పోయి నీళ్ళు పోయి పోయి
ఫస్ట్ దింపు.
పసుపు తీసు
అసలు
పోయి ఇంకొన్ని పోయి ఇంకొన్ని.
మంచిగా ఇట్లా పసుపు పెట్టుకుంటే ఫ్రెండ్స్ మనకి దాని క్రీమ్ కానీ ఏమైనా క్రీమ్స్ ఉన్నాయి ఏమున్నా యాంటీబయాటిక్గా పసుపు పనిచేస్తుంది. పాత రోజులలో పెద్దలు మంచిగా పసుపు పోసి కడిగేటోళ్ళు, ఇప్పుడు ఎవరు కడుగుతలేరు.
చాకే ఇంకోటి దీనికి
ఏ
పొయ్యి పెట్టు,
ఇట్లా గంజుకు ఎర్రమట్టి పెట్టుకోవాలి, గంజు ఖరాబ్ కాకుండా. ఎందుకంటే పొయ్యిల కట్టి పొయ్యి కట్టి మేము అంతాం మనం.
లేకుంటే ఇంటికాడ రానియరు ఇంట్లోకి.
ఏంటన్నట్లు
ఆ బాటిల్ ఎందుకు పడేసిన?
మంట ఎట్లా వచ్చింది?
కొంచెం పైకి.
కిందికి అంటావా పైకి? ఓకే.
వచ్చింది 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 వచ్చింది.
గంజు పెట్టుకోవాలి. గంజు పెట్టుకొని కొంచెం గరమైన తర్వాత ఆయిల్, ఇట్లా ఆయిల్ పోసుకోవాలి. ఓకే, సరిపోతుంది. చెక్క, ఇలాచి, యాలకులు,
నిమ్మకాయ
చిక్క.
ఫస్ట్
ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. చెక్కలు గిట్ల గరమైన తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇట్లా మాడిపోకుండా మంచిగా కలబెట్టుకోవాలి. కొత్తిమీర, మెంతి, ఓకే, పుదీనా మెంతి, పుదీనా మెంతి ఇట్లా మంచిగా చాలా ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత చెప్తా నెక్స్ట్ ఏంటని. అల్లం పేస్ట్ చేస్తున్నా, మంచిగా పట్టుకున్న ఫ్రెష్ ఇంత రాంగ్ పట్టుకుని వచ్చిన.
ఇగో
అల్లం వెల్లుల్లి, అల్లం ఫ్రై అయిన తర్వాత సో లైట్గా పసుపు, లైట్గా అంటే సరిపోయేంత. చింటూ చికెన్ పట్టుకురారా. కడిగినావా?
మంచిగా కడిగిన.
కడిగినాయి. చెయ్యి చెయ్యి. ఒక బట్ట పట్టుకురా. ఇట్లా మాడి కారం పొడి వేయరా, పట్టించిన కారం పొడి వేసుకుందాం. చెందేయరా ఒక ఇంకో కొంచెం, ఇంకో స్పూన్ సరిపోతుంది. తగినంత ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఉప్పు వేసుకుందాం.
ఏంది ఎంత ఎత్తు?
ఇంకా అది కూడా వస్తే అయిపోతుంది.
ముక్క ఇట్లా ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత వాటర్ సగం గంజి వాటర్ పోసుకోవాలి. చింటూ వాటర్ పోయిరా, పోయి పోయి ఇంకా పోయి ఇంకా
చాలు.
పోయి వాటర్ పోయిరా. వాటర్ పోసుకున్న తర్వాత ఒక 10-20 నిమిషాలు మూత పెట్టుకొని కింద మంచి గట్టి మంట పెట్టుకోవాలి. మంచి కట్టెలు పట్టుకురాపో. చెందుకు లోపలికంటారా, ఇట్లా లోపలికని కొంచెం కొంచెం లోపలికని దాకని మంట దాకని.
గంతే సూపు చాలు అది.
ఓకే, ముక్కు ఉడికింది. మసాలా వేసుకుందాం. ఇక మసాలా వేసుకొని ఒక 10 నిమిషాలు చందు మసాలా వేయరా ఒక ఇంకో స్పూన్ సరిపోతుంది.
ఒక 10 నిమిషాలు ఉంచుకొని తీసేద్దాం.
కొత్తిమీర అన్న, కొత్తిమీర అన్న.
కొత్తిమీర కూడా వేసేసాం, ఒక్కటిసారి అయిపోతుంది కొత్తిమీర. Okay right, ఒక 10 నిమిషాలు ఉంచుకొని తీసుకుంటే అయిపోతుంది కూర రెడీ. నాటు కోడి కూర ఎంతవరకు అయిందో అసలు చూసుకుందాం. ఓకే, ఒక్క 10 నిమిషాలు అయితే అయిపోతుంది.
చిన్నప్పుడు
నాటుకోడి పులుసు రెడీ అయింది. ఇప్పుడు రాగి సంగటి రెడీ చేసుకుందాం.
అంటది, ఆ బియ్యం మంచిగా అంటకుంటే వస్తుంది.
అంటే అదే.
రాగి సంగటికి ఫస్ట్ వేడి ఎసరు పెట్టుకుందాం. నేను ఫస్ట్ స్టార్ట్ ఉందా నీకు వీడియో? ఎసరు వేసుకున్నాం, మూత పెట్టుకుందాం. వేడైన తర్వాత ప్రాసెస్ చెప్తా. మనం చెంబున్నర రైస్ పెట్టుకున్నాం రాగి సంగటికి. ఒక చెంబుడికి 8 గ్లాసుల వాటర్. మొత్తం ఇప్పుడు చెంబున్నర కాబట్టి 10 గ్లాసుల వాటర్ను 2 గ్లాసుల రాగి సంగటి. కొంచెం లైట్గా ఉప్పు వేసుకోవాలి.
లైట్ కాదు రమేష్.
ఎసరు వచ్చింది. మనం నానబెట్టుకున్న రైస్ వేసుకుందాం. సాయి రైస్ తీసుకురా. రైస్ ఉడికిందా చూసుకుందాం. రైస్ ఉడికింది ఫ్రెండ్స్. 3 చెంబుల రాగి పిండి పోసుకుందాం. సాయి ఏ రాగి పిండి దగ్గర నుంచి దగ్గర నుంచి
చుట్టూ కలుపు, ఒక్కొక్కడే ఒక్కొక్కడే కలుపు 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 కలుపు.
ఇట్లా పప్పు దోతోటి ఇట్లా అనుకోవాలి, ఇట్లా కలుపుకోవాలి ఇట్లా
అరే బరబ్బర్ వచ్చింది
గట్టిగా రా, ఇట్లా పట్టుకుంటా. అనా కిందికి వెళ్ళి సైడ్లోకి వెళ్ళాను. ఏం చెక్క తాకుతుంది తెలుసా? ఇట్లా ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా వస్తుంది. ఇట్లా కలుపుడు రాకపోయింది అనుకో ఫెయిల్ అవుతుంది. ఇప్పుడు కూడా ఎంత మంచిగా వచ్చిందో. రాగి సంగటి అయిపోయింది, రెడీ అయింది. ఇగో ఈ కొంచెం నెయ్యి పోసుకుందాం. కొంచెం మీరా. ఓకే
ప్లేటు అంతే.
రెడీనా? రెడీ.
ఇలా చేసుకొని
తీసుకోరా.
రాగి ముద్ద రెడీ అయి ప్లేట్లోకి ఇలా వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, ఇలా మనం చిన్నగా మధ్యలో చిల్లు లెక్క పెట్టుకొని అవసరం ఉన్నంత నెయ్యి పోసుకొని ఆవు నెయ్యి సూపర్గా నాటుకోడి ముక్కలు వేసుకొని తినేసేయండి.
ఓకే, నాటుకోడి వేసుకుందాం. సాయి సూప్ వచ్చే తీసుకో.
ఇలా సూప్లో కలుపుకొని సంగటి నాటుకోడి పులుసు తింటుంటే మంచిగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా అందరు ట్రై చేయండి అలాగా.